హాయ్ అండి. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. జానీ మాస్టర్ పోలీసుల 3 రోజులు కస్టడీ అయిపోయి వాళ్ళ చంచల్గూడ జైలుకి మళ్ళీ తీసుకెళ్లారు. ఈ క్రమంలో భార్య, పిల్లలు వీళ్ళందరూ ఆయన్ని కలవటం. అయితే అసలు విషయం ఏంటంటే ఈయన మీద పెట్టిన కేసులన్నీ కూడా నిరాధారణం అండి. ఇవన్నీ అసలు ఏమంటారు, ఎవిడెన్స్ లేని ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎప్పుడో చేశాడు, ఎప్పుడో జరిగింది, ఏదో జరిగింది, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ లేని. కానీ ఏదైనా కానీ మొత్తానికి ఇరికిచ్చారు. దీనికి వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనేది సత్యం ఇదంతా. ఎందుకంటే ఈ అమ్మాయి యూపీ అమ్మాయి, తర్వాత ఈయన దగ్గర కొరియోగ్రాఫర్గా పనిచేసింది. మరి ఆమెకి ఈమెకి ఏమి సత్సంబంధాలు ఉన్నాయో ఎవరికి తెలియవి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తప్ప. ఇవన్నీ మరి ఎవరు బయట పెట్టుకోరు. అయితే మరి ఈ అమ్మాయి బయటకు వచ్చి ఆయన మీద ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి జరిగినాయి జరగని అన్నీ కూడా కలిపేసి, మరి అమ్మాయి మనసులో ఏముందో ఎవరికి తెలియదు. ఎప్పుడు కూడా కేసు పెట్టిన దగ్గర నుంచి వాళ్ళ దాకా ఈ అమ్మాయి మీడియా ముందుకు వచ్చి నాకు జరిగిన అన్యాయం ఇది అని మాట్లాడింది లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఎవరికన్నా అన్యాయం జరిగితే వచ్చి నాకు ఈ అన్యాయం జరిగింది అని ఫస్ట్ మీడియా ముందుకు వస్తారు, తర్వాత పోలీస్ స్టేషన్, తర్వాత వేరే వేరే వాళ్ళ ఇష్టం అది. కనీసం ఇప్పుడు కూడా అమ్మాయి వచ్చి ఏం జరిగింది ఏంటి ఏందనేది ఇప్పుడు దాకా మాట్లాడాల. అసలు దీంట్లో ట్విస్ట్ ఏందో తెలుసా? ఏం మాట్లాడితే ఏం వస్తుందో, తర్వాత ఈయనకేం ప్లస్ అవుతుందో అనే భయం ఒకటి. మాట్లాడొద్దని చెప్పే పెద్దలు ఈ అమ్మాయికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో బయటికి మాట్లాడొద్దు, మీడియా ముందుకు వద్దని చెప్పేసి వీళ్ళ సపోర్టు. ఇట్లా జరిగింది, ఇట్లా జరుగుతుంది, గతంలో ఇట్లా జరిగిందని ఈ అమ్మాయి చెప్పట్లే. అసలు చెబితే అయ్యానికి ప్లస్ అయిపోతాయి 100%. ఎందుకంటే ఈ అమ్మాయి చెప్పే అన్ని అబద్ధాలే కదా. వాస్తవమైన విషయం ఏంటంటే అండి, ఈ అమ్మాయి పెట్టిన వాటిలో ఎప్పుడో మైనర్గా ఉన్నప్పటి నుంచి ఈ అమ్మాయిని లైంగికంగా వేధిస్తున్నాడు అనేది అబద్ధం. ఎప్పుడో వేధిస్తే 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కేసు పెట్టడం అసలు అది శుద్ధ దండగా, అసలు వేస్ట్ మాట అదంతా కూడా. ఎప్పుడో జరిగితే నువ్వు ఇప్పుడు కేసు పెడితే ఎట్లా? ఇప్పుడు చెప్పి దాన్ని ఫోక్సో కేసు కింద పెట్టించి ఆయన్ని జైల్లో పెట్టిస్తే ఎట్లా? అది కరెక్ట్ కేసు కాదు, అది కరెక్ట్ పాయింట్ కాదు, దాన్ని కొట్టేస్తారు. తర్వాత ఈ అమ్మాయి ఈయనతోనే ఎక్కువగా బాగా దగ్గరగా మూవ్ అవటం చేయటం చేస్తూ ఉండేదని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత మత మార్పిడి చేసుకో, మత మార్పిడి చేసుకుంటే ముస్లింలోకి వస్తే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆయన ఏదో చెప్పాడని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తుంది. అసలు భార్య 14 సంవత్సరాలు పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, ఆమె పేరు మార్చుకోవాలా, ఆమె మతం మార్చుకోవాలా? ఆమె passport, ration card, Aadhaar card, PAN card అన్నీ A to Z voter కార్డుతో సహా కూడా సుమలత అనే పేరే ఉంది.
ఈమె ఎక్కడ కూడా మతం మార్చుకోలేదు అని చెప్తుంది. అలాంటిది నువ్వెవరు కోన్కిస్కా గొట్టం దానివి, నిన్ను మతం మార్చుకోమని చెప్పి చెప్తాడా? దీన్ని బట్టి అర్థం కావట్లే మనకి. ఇదంతా కూడా ఫాల్స్ ఎలిగేషన్స్, ఇవన్నీ కూడా నిరాధారణం. అందుకని 100కి 100% రేపు ఆయన బయటకు వచ్చిన తర్వాత వీటన్నిటికీ సంజాయిషి చెప్తాడు. అప్పుడు ఎవరు ఆధారాలు లేని కేసులు పెట్టి ఈయనకి ఈయన పరువు పోవటానికి ఇంత సాహసం చేసి ఈ అమ్మాయిని ముందు పెట్టి వెనకాల ఎవరు నడిపారో వాళ్ళందరూ బయటకు వస్తారు. ఈ అమ్మాయి జీవిత చరిత్ర కూడా బయటకు వస్తుంది. అసలు ఏంటి ఏందనేది మొత్తం తెలుస్తుంది. అప్పుడు ఎవరు తొందరపడబాకండి. మనకు తెలియని వాటి గురించి మాట్లాడటం అనవసరం. ఎందుకంటే తమ్నైల్స్ ఏదేదో పెట్టేసి మనం దాన్ని హైలైట్ చేసుకుందాం అనుకోవటం తప్పు. అది ఎవరిదైనా కూడా జీవితం, అది ఆ జీవితాన్ని మీరు ఒక తమ్నైల్తో నాశనం చేయకూడదు. మనకి నిజం తెలిసిందా, వాళ్ళ భార్య చెప్పిందా, వాళ్ళ పిల్లలు చెప్పారా, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారా, వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే చెప్పారో దాని నుంచి మీరు రాసుకోండి. అంతే తప్ప ఎవరు ఏం చెప్పిన లోపల కథ ఒకటి ఉంటుంది, బయట పోస్టర్ ఒకటి ఉంటుంది, తప్పు కదా అది. వేరే వేరే వాటి మీద రాసుకోండి అట్లా, అంతేకాని ఇది ఒక మనిషి జీవితం, దాన్ని నాశనం చేయాలని చెప్పి ఏ మీడియా కూడా ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రయత్నించబాకండి. ఆయన బయటకు వచ్చిన తర్వాత కంపల్సరీగా ప్రెస్ మీట్ పెడతాడు, అందరితో ఏం జరిగిందో చెప్తాడు. ఇంత జరిగిన తర్వాత ఎవరు దాచిపెట్టుకోరు, ఏం జరిగిందో చెప్తాడు. ఆ అమ్మాయి నిజ స్వరూపం కూడా బయటకు వస్తుంది. ఆ అమ్మాయి ఇన్ని రోజులు అసలు మీడియా ముందుకు ఎందుకు రాలేదని చెప్పి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించండి. ఎందుకంటే నిజం ఉంటే అమ్మాయి కంపల్సరీగా వచ్చి ఇంకా అతన్ని బ్యాక్ చేయాలి, ఈ నిజాలు అందరికీ తెలియాలి అని చెప్పేసి ముందుకొచ్చి చెప్పేది మీడియాకి. ఇంతవరకు అమ్మాయి మీడియా ముందుకే రాలేదు, ఎవరితో కూడా ఈ మెసేజ్ని ఈ కేసు తరఫున షేర్ చేసుకోలేదు. ఏ ట్విట్టర్లోనో వీటిలోనో షేర్ చేస్తుంటారు. కనీసం అమ్మాయి ఇంత చిన్న విషయాన్ని కూడా బయట ప్రపంచానికి ఎవరితో మాట్లాడట్లేదు. మరి దీన్ని బట్టి మీకు అర్థం కావట్లా? ఇది 100కి 100% కావాలని చేసిందే. ఇదంతా ఒక కుట్రపూరితమైన కేసులు పెట్టి ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ కూడా రేపో మాపో బయటపడతాయి. నిజం అబద్ధం ఎన్నో రోజులు ఆగదు, నిజ నిర్ధారణలు జరుగుతాయి. చూస్తూ ఉండండి.